హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. I am Akhila. ఎలా ఉన్నారండి? కొంచెం హెల్త్ బాగాలేదు, గొంతు సరిగ్గా రావట్లేదు, జలుబు చేసి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అమ్మ వడియాలు పెట్టడానికని చెప్పి రెడీ చేశారండి. నేను కూడా అమ్మకి హెల్ప్ చేస్తున్నాను. ఓ పక్క అమ్మ నేను ఇద్దరం కలిసి వడియాలు పెట్టేశాము. తొందరగా అయిపోయింది ఆ పని. ప్రతి సంవత్సరం కొంచెమైనా పెట్టుకుంటామండి. ఈ సంవత్సరం కూడా కొంచెం పెట్టాము. ఇంట్లోకి మౌనంగా ఉంటాయి కదా అన్నట్టు. అన్నీ కొనుక్కోవాలన్నా కానీ కొనుక్కోలేం కదండి, అందుకని ఇంట్లో పెట్టుకున్నాము కసిని. ఇంకా మధ్యాహ్నం అమ్మ కూర కోసం అని చెప్పేసి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టారు. ఎగ్స్ 3 తీసుకున్నాము ఉడకబెట్టి. నేను ఒలిచి పక్కన పెట్టేశాను. అమ్మ తిరుగుమాతేస్తున్నారనమాట. కర్రీ ఆయిల్ వేసారు, తిరుగుమాతకి పెట్టేసి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అవి ఉన్నాయి కదండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని టమాటాలు కూడా వేసేసుకున్నారు. కాస్త సాల్ట్ కూడా వేసేసుకున్నారండి. అవన్నీ కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటున్నారు. నేను పక్కన ఉల్లిపాయ కారం కోసం అని చెప్పేసి దంచుతున్నాను అనమాట. ఫ్రై కూరల్లోకి చిన్నుల్లిపాయ కారం అయితే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్నదైతే ఇంకా బాగుండిద్ది, అందుకని చెప్పేసి నూరుతున్నాను. అయిపోయిందండి, అమ్మ కర్రీలో వేసేసారు. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత ఈ చిన్నుల్లిపాయ, కొంచెం కొబ్బరి అవన్నీ వేసి నూరిన ఉంది కదండి, అది దాంట్లో వేసేసి కొంచెం లైట్గా వాటర్ వేసారు. పక్కన కోడిగుడ్లు కొంచెం పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేస్తున్నారండి ఆయిల్లో.
ఏవైనా ఉన్నట్లతోటే అడ్జస్ట్ అవ్వాలి కదండి. ఉన్నంతలో సర్దుకుంటూ ఫ్యామిలీని లీడ్ చేయాలి. లేని వాటి కోసము మనం పరుగులు తీయలేం కదండి. ఉన్నంతలోనే ఆనందంగా జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉండాలన్నమాట. పక్కన వాళ్ళని చూసి మనం కూడా అలాగే ఉండాలి అని చెప్పి వేరే వాళ్ళ కాడ తీసుకొని హ్యాపీ లైఫ్ని అలా లీడ్ చేయడం అదంతా ఎందుకండి. గుడ్లు ఫ్రై అయ్యాయండి, ఇంకా కర్రీలో వేసేస్తున్నారు. కొంచెం పసుపు, కారము అవి వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. అవి కోడిగుడ్లు వేసుకున్నాక ఒక 10 నిమిషాలు అలా ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసుకోవటమేనండి. కర్రీ రెడీ అయినట్టే రెడీ అయిపోయిందండి. చివరిలో కొంచెం ఉప్పు చూసి మళ్ళీ సాల్ట్ వేసారండి. ధనియాల పొడి కొంచెం. మాది విలేజ్ కదండి, అందుకే అంతగా కూరగాయలు ఏం దొరకవండి. ఎప్పుడో ఒకసారి ఏదన్నా పనుండి పక్క ఊరికి వెళ్తే అప్పుడు తీసుకొచ్చుకోవటమే. అందుకని ఎప్పుడు ఇంట్లో కోడిగుడ్లు అవైలబుల్గా ఉంటాయి, ఉన్నవాటితోటే చేసుకుంటూ ఉంటాము. ఊరికొచ్చినట్టే పోతాయండి. రోజువారీ కష్టపడి సంపాదించుకున్న డబ్బులతోటే ఎంతో ఆనందంగా ఉంటుంది. వడియాలు ఎండిపోయినాయండి, అవన్నీ తీసేశారనమాట అమ్మ. చూడండి ఏ విధంగా వచ్చినాయో, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. 2 రోజులు బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. మళ్ళీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.